నమస్కారం, SNNEWSకి స్వాగతం. సమాజ హితము కోరే నిస్వార్థ వ్యక్తి జర్నలిస్ట్ అని బాపట్ల డీఎస్పీ వెంకటేశ్వర్లు చెప్పారు. శుక్రవారం బాపట్ల పట్టణంలోని రోటరీ క్లబ్ ఆవరణలో జరిగిన బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ ఆవిర్భావ మహోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో మంచిని చెడుని ప్రజలకు తెలియజేసే నిజమైన దేశభక్తులు జర్నలిస్టులు అని చెప్పారు. జర్నలిస్టుల కులానికి, మతానికి, పార్టీలకు అతీతంగా సమాజ శ్రేయస్సు కోసం పనిచేస్తారని చెప్పారు. అతిథుల చేతుల మీదుగా కేక్ కట్ చేయించి బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ లోగో మరియు క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం కార్యక్రమంలోని వక్తలకు, విశిష్ట అతిథులకు బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ సభ్యులు ఘనంగా సత్కరించి మెమోంటోలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ నరాల శెట్టి ప్రకాష్, సమాజ్వాదీ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడు మేధా శ్రీనివాసరావు, మాజీ సైనికుల సంఘం అధ్యక్షుడు ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు, సిపిఐ నాయకులు Thanneeru Singarakonda, B Sridhar, Repalle Janasena party incharge Mallikarjunarao, దళిత సంఘ నాయకులు రోజన్ బాబు, ప్రెస్ క్లబ్ సభ్యులు సుబ్రహ్మణ్యం, చల్లా శ్రీనివాసరావు, జోగి సువర్ణరాజు, రాజా రమేష్, విన్నకోట శ్రీనివాసరావు, బండ్రెడ్డి గోపి, బత్తుల సురేష్, తన్నీరు గోపి, సుబ్బారావు, శ్రీనివాసరాజు, అంగం దాస్, కర్లపాలెం గోపి, సుబానీలతో పాటు తదితర సభ్యులు పాల్గొన్నారు.
అదేవిధంగా వేదిక మీద ఆసీనులైన మన పత్రికా గారికి, ఇతర పెద్దలందరికీ మా నమస్కారం. I think first time అనుకుంటా బాపట్ల జిల్లా ఓపెన్ అయిన తర్వాత, జిల్లా ఏర్పడిన తర్వాత ఒక అందరి తరఫున ప్రెస్ క్లబ్ ఏర్పడిన ఉద్దేశంతో ఈరోజు ప్రారంభోత్సవం చేస్తుందని అనుకుంటున్నాను. సో అందరూ కూడా మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చెప్పాలంటే మన బాపట్లో ఉన్న ప్రెస్ ఇంతమంది ఎక్కడ కనిపిస్తుంది నాకు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ చాలా మంది ఉన్నారు. మరి నా వాట్సాప్ రూపంలో చూస్తున్నాను నేను, రకరకాల గ్రూప్స్ ఉంటాయి. సో అందరూ కూడా లేటెస్ట్ న్యూస్ ఉంటాయి. నాకు యాక్చువల్ చెప్పాలంటే మేము తెలుసుకునేటప్పుడే వచ్చేసింది ఇన్ఫర్మేషన్ అంతా కూడా. చాలా ఫాస్ట్ ఉంటుంది. ఇమ్మీడియట్గా మేము ఎస్ఐతో మాట్లాడము, సీఐతో మాట్లాడము, చూడే ప్రెస్ ఇట్లా ఆల్రెడీగా వాట్సాప్లో వస్తుంది, పలానా గ్రూప్లో ఉంది అని చెప్పి ఇమ్మీడియట్గా పోవడము, దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంటుంది. చెప్పాలంటే చాలా అడ్వాన్స్ ఉంది మన బాపట్ల మీడియా అంతా కూడా. మాకు పోలీస్కి బాగా సహకరిస్తున్నారు. మాకు చెప్పాలంటే అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ వస్తుంది ఇవాళ మాకు. సో ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటున్నాను. తర్వాత ఈ సందర్భంగా ముఖ్య విషయం ఏంటంటే మీ అందరికీ ఇంటర్నెట్ మీడియా వాళ్ళకి ముఖ్యంగా రకరకాల న్యూస్ పుకార్లు పుకార్లు వస్తుంటాయి. సో దాన్ని కొంచెం అది కరెక్ట్ కాదా అని ఒకసారి కొద్దిగా వెరిఫై చేసుకొని.